శత్రునాశనం కోసం కాళీ ప్రత్యంగిర. ఇది ఒక వినూత్నమైనటువంటి మంత్రప్రయోగం. కాళీ కాళీ అంటే ఈవిని గురించి తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. శత్రు సంహరణ చేయటంలో కాళీ ప్రసిద్ధమైనటువంటిది, ఈ విషయం అందరికీ తెలుసు. అలాగే ప్రత్యంగిర, ఈ ప్రత్యంగిర అనేది శత్రు సంహారం కోసం ఆ రోజున దేవదానవ యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఈ రాక్షసులందరినీ కూడా దేవతలు జయించలేకపోయారు. ఆ సమయంలో ఈ రాక్షస సంహారం చేయటానికి ఆవిర్భవించిందే ప్రత్యంగిరాదేవి. ఇప్పుడు ఈ రెండూ కూడా కాళీ కానీ ప్రత్యంగిర కానీ ఈ రెండు దేవతలు కూడా కేవలము శత్రు సంహారం చేయటం కోసమే ఆవిర్భవించినటువంటివి. మరి రెండు దేవతలు కలిస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి? కాళీ ప్రత్యంగిర రెండు దేవతలు కనుక కలిసినట్లయితే శత్రు సంహారం ఎంతవరకు జరుగుతుంది? ఈ విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. అందుకే సర్వశత్రు నాశనం, అసలు శత్రు సంహారం కాదు ఇక్కడ, శత్రు నాశనం కోసం కాళీ ప్రత్యంగిరా. శత్రువులు ఎప్పుడైతే నశించిపోయారో అప్పుడు నీ కార్యసిద్ధి అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది. అందుకే ఇక్కడ సర్వశత్రు నాశనము కార్యసిద్ధి కోసం కాళీ ప్రత్యంగిరా అనే ఈ పుస్తకం రాయటం జరిగింది. ఈ పుస్తకాన్ని గొల్లపూడి, న్యూ గొల్లపూడి వాళ్ళు ఉన్నారు కదా, Gollapudi Veeraswamy, new Gollapudi Veeraswamy and sons. అదిగో చూడండి, new Gollapudi Veeraswamy and sons, Gollapudi Nagababu గారు వాళ్ళు దీన్ని ప్రింట్ వేయటం జరిగింది. సరే, ఇందులో ఉండే మంత్రాలు ఏమిటి అంటే ఒక్కటే మంత్రం ఇంట్లో ఉంటుంది, అన్ని మంత్రాలు ఉండవు. ఇదిగో చూడండి, ఈ మంత్రం వచ్చి ఈ పేజీ మొత్తమే కాకుండా, ఇదిగో ఈ పేజీ మొత్తం కనిపిస్తుంది మీకు. ఈ పేజీ మొత్తమే కాకుండా తర్వాత పేజీలో కూడా, అంటే సగం పేజీలో, అదిగో సగం పేజీ అంటే ఇక్కడి దాకా 1.5 పేజీ ఉంటుంది ఆ మంత్రాలన్నీ కూడా. మొట్టమొదటి మంత్రంలో 1.5 పేజీ ఉంటుంది ఆ మొట్టమొదటి మంత్రం. అయితే ఇక్కడ ఈ ఉండే మంత్రాలు, ఒక మంత్రము అంటే ఆ మంత్రంలో ఉండేవి ఎన్ని?
12 మంత్రాలు ఉంటాయి. ఆ ఒక్క మంత్రంలోనే కాళీకి సంబంధించినవి, ప్రత్యంగిరికి సంబంధించినవి 12 మంత్రాలు ఉంటాయి. ఈ 12 మంత్రాలు ఇలా మొత్తం 36 మంత్రాలు ఉంటాయి. 12 మంత్రాలు కలిస్తే ఒక మంత్రం, ఇలాంటి మంత్రాలు మొత్తం 36 ఉంటాయి. ఈ 36 మంత్రాలు చదివితే మీరు వీటిని కనుక పారాయణ చేసినట్లయితే శత్రు సంహరణ అనేది పూర్తిగా జరిగిపోతుంది, మీ పనులు కూడా జరుగుతాయి. అయితే ఈ 32 మంత్రాలు, 36 మంత్రాలు అనులోమంలోను విలోమంలోను రెండు రకాలుగాను కూడా ఇవ్వడం జరిగింది. అనులోమంలో 36, మళ్ళీ విలోమంలో 36, అంటే మొత్తం 72 మంత్రాలు. ఇలా అనులోమ విలోమ క్రమంలో కనుక కాళీ ప్రత్యంగిర ఈ మంత్రాన్ని మనం సాధన చేసినట్లయితే సర్వశత్రు నాశనము అనేది జరుగుతుంది. ఇందులో అనుమానం అనేది ఏం లేదు. ఈ పుస్తకాన్ని మేము పారాయణ చేయవచ్చా? ఇది మనకు వచ్చే అనుమానం. ఎవరైనా ఈ పుస్తకాన్ని పారాయణ చేయవచ్చు. దీనికి ఏ రకమైనటువంటి నిబంధనలు కూడా లేవు. అయితే కాళీ కానీ ప్రత్యంగిరా కానీ వాళ్ళకి ఉపాసన ఉంటే ఇది ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ లేకపోతే గురువుగారి దగ్గర మంత్రాలు చెప్పుకుని ఈ కాళీ ప్రత్యంగిరా సాధన చేయండి. ఎవరైనా చేయొచ్చు. దీంట్లో ఏ రకమైనటువంటి నిబంధనలు లేదు. ఈ పారాయణ పూర్తిగా అయిపోయిన తర్వాత తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టండి. అత్యంత ఉగ్రమైనటువంటిది ఈ మంత్ర సాధన కాబట్టి తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టండి. 40 రోజులు పారాయణ చేస్తే మీ పని ఖచ్చితంగా అయి తీరుతుంది. ఇందులో అనుమానం ఉండదు.